నేనైతే స్టార్ట్ అయిపోయాను పెళ్లికి. ఇప్పుడు మా ఆవిడ దగ్గరికి వెళ్ళి అది డ్యూటీ దిగుతుంది, దాన్ని తీసుకొని మనం పెళ్లికి రెడీ వెళ్దాము.
పెళ్ళి అంటే అనుకుంటున్నారా? మా ధరణి పెళ్ళండి రేపు. ఈరోజు భోజనాలు పెట్టుకుంటున్నారు. మరీ మరీ ఫోన్ చేసింది రండి బావా అని. వెళ్తున్నాం మేము. మా ఆవిడ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడి నుంచి వాళ్ళ స్టాఫ్ అందరూ కలిసి వెళ్తాం.
వస్తాం మనం ఫంక్షన్కి. ఇగో ఇదే మన వెళ్ళిపోయే ఫంక్షన్. అమ్మా వీడియో తీసుకుంటాం.
మరి ధరణి పెళ్ళి అంటే మామూలుగా ఉంటుందా? చూసారా క్రౌడ్ ఎంతమంది వచ్చారో? చాలామంది వచ్చారండి. అలాగే తోసుకుంటూ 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 వెళ్ళిపోయాం ముందుకి. మేమైతే ఫోటోలు తీసుకొని ఇంకా గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేద్దామని మేము ముందుకు వెళ్తున్నాం. కానీ అస్సలు ఖాళీ లేదండి. చూసారు కదా క్రౌడ్ ఎలాగుందో. ఎలాగోలాగా ముందుకెళ్ళి ధైర్యం చేసి వాళ్ళైతే పక్క దోసి మేము ఫోటోలు తీసుకున్నాము.
అందాల కుందనపు బొమ్మవని జత చేరుకున్న.
మీరు వెళ్ళండి అమ్మా, పర్వాలేదు.
అదిగో పెళ్లి కూతురు రివీల్ అయ్యింది. తనేనండి మా ధరణి, మా అఖిల వాళ్ళ ఫ్రెండ్. తన పెళ్ళికి వెళ్ళాము. చూసారా?
హాయ్, మేమైతే వచ్చాం. ఇదిగో మా ధరణి భోజనాలకి. హాయ్ చెప్పండి.
ధరణి పెళ్ళికి వచ్చాం.
ఇప్పుడు తినేసి మళ్ళీ వెళ్ళిపోతారు డ్యూటీ. అదిగో డ్రెస్ కూడా ఇదే, ఎక్కడ తప్ప.
అక్కడైతే కొంచెంసేపు అల్లరి చేసాము. అల్లరి చేసి మేము భోజనానికి లైన్ కట్టామండి. నాకు ఫేవరెట్ అయిన జున్ను పెట్టారండి భోజనాల్లో. మ్యాక్సిమం ఎవరు జున్ను పెట్టరు, కానీ నాకు ఇష్టమైన స్వీట్ నా కోసమే పెట్టినట్టే పెట్టారు. చాలా బాగుంది. ఫస్ట్ ఒకటి వేయించుకున్నాను, మళ్ళీ ఇంకోటి కూడా వేయించుకున్నాను లాస్ట్లో. చాలా బాగుంది టేస్ట్ అయితే. భోజనాలు కూడా సూపర్, ఇంకా చాలా బాగున్నాయి. ఇంకా ప్లేట్ పట్టుకొని మా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయానండి. ఆల్రెడీ మా వాళ్ళు పట్టేసుకొని తినేస్తున్నారు. నేను కూడా వెళ్ళి గుంపులో జాయిన్ అయిపోయాను. ఇక్కడ ఏంటో మాట్లాడుతున్నాం అనుకుంటున్నారా? ఈ గ్యాప్లోనే మేము ఒక కామెడీ వీడియో చేసామండి, దానికోసం మాట్లాడుతున్నాం. డైలాగ్ అవి చెప్తున్నాను మా ఆవిడకి. ఆ వీడియో నేను కింద లింకులు ఇస్తున్నాను, చూడండి.
ఇంకా అయిపోయింది, ఫంక్షన్ నుంచి వస్తాము. మా వాళ్ళు అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా వెనకాతల ఆటో వస్తుంది కదా, మా వాళ్ళు దిగుతారు. ఎవరు డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అదో బాయ్
బాయ్ చెప్పండి. వీడియో.
బాయ్ బాయ్. ఇలా అందరూ వచ్చేస్తున్నారు చూడండి, హాయ్ చెప్తున్నారు మీకు.
బాయ్, ఫంక్షన్ అయిపోయింది, ఇంటికి వచ్చాం.
బాగా తినేసాం.
Bye
bye bye.
ఫోటోలన్నీ పంపించు, ఫోటోలన్నీ పంపించు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.